ప్రధానమంత్రి స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియా కార్యక్రమం క్రింద ఎంపిక కాబడిన పాఠశాలలు సద్వినియోగం చేసుకొని బలోపేతం కావాలని, విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో బోధన నాణ్యతగా, పాఠశాల ఆవరణం ఆహ్లాదకరంగా ఉండేలా, బెస్ట్ ప్రాక్టీస్ అమలులో ఉత్తమ విద్యార్థులను తీర్చిదిద్దేలా పీఎం పాఠశాలలు ఉండాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా విద్యాశాఖ అధికారి శేఖర్తో కలిసి ప్రధానమంత్రి స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియా కార్యక్రమం క్రింద ఎంపిక చేయబడిన పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు, ఉప విద్యా అధికారులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ, ప్రధానమంత్రి స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియా కార్యక్రమం క్రింద ఎంపిక చేయబడిన పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, నాణ్యమైన విద్యకు సంబంధించిన బలోపేతం చేసే దిశగా భారత ప్రభుత్వం సహకారం అందిస్తుందని, సదరు సదుపాయాలను సద్వినియోగం చేసుకుని పిల్లలకు మంచి విద్యను నాణ్యతగా మౌలిక వసతులతో లైబ్రరీ, ల్యాబొరేటరీ వంటి ఏర్పాట్లతో అందించే దిశగా మన జిల్లాలో ఎంపికైన నలభై పాఠశాలలు బెస్ట్ ప్రాక్టీసెస్ అవలంబించాలని విద్యాశాఖ అధికారులకు సూచించారు. జిల్లాలో సదరు నలభై పాఠశాలల్లో మెరుగైన విద్యాబోధన, వినూత్న బోధనా పద్ధతులతో డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు, క్రీడల నిర్వహణతో మౌలిక సదుపాయాలు మెరుగుదలతో కెమిస్ట్రీ ప్రయోగశాలలు తదితర ఏర్పాటుతో విద్యార్థులకు స్పష్టంగా అర్థం అయ్యే రీతిలో వారికి నాణ్యమైన విద్యను అందించాలని కలెక్టర్ విద్యాశాఖ అధికారులకు సూచించారు. ప్రధానమంత్రి అవార్డు కొరకే కాకుండా విద్యాబోధనలో ఒక కొత్త ఒరవడితో విద్యార్థులకు అర్థమయ్యేలా బోధించేలా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమం క్రింద కేంద్ర ప్రభుత్వం అరవై ఆరు శాతం నిధులు మరియు ముప్పై నాలుగు శాతం రాష్ట్ర ప్రభుత్వం నిధులు అందిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు you decide data ఆధారంగా ఎంపిక చేయబడిందని తెలిపారు. ప్రస్తుతం ఉన్న ఈ కార్యక్రమం క్రింద ఎంపిక కాబడిన పాఠశాలను మౌలిక వసతుల కల్పన, విద్యాబోధన సామాగ్రి తదితర అంశాలకు సహాయం అందజేస్తూ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం వరకు ఐదు సంవత్సరాలు ఈ ప్రాజెక్టు అమలులో ఉంటుందని, మన జిల్లాలో మొదటి దశ క్రింద ఇరవై మూడు పాఠశాలలు, రెండవ దశ క్రింద పదిహేడు పాఠశాలలు ఎంపిక కాబడ్డాయని, వీటిని జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై మార్గదర్శకాల మేరకు ఉత్తమ పాఠశాలలుగా బాధ్యతాయుత బాలబాలికలు విద్యార్థులుగా తీర్చిదిద్ది వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేలా ఇంక్లూజివ్ విద్య అందించేలా తీర్చిదిద్దడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని, ఆ దిశలో జిల్లాలోని నలభై పాఠశాలలు పనితీరు ఉండాలని కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా పలు పాఠశాలల్లో ఆట స్థలాలు ఏర్పాటు, రసాయన శాస్త్ర ప్రయోగశాలలు ఏర్పాటు, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ వినియోగం, అవలంబిస్తున్న బోధనా విధానం, బాలికల విద్య మరియు వారి పాఠశాలల్లో డ్రాప్ అవుట్ కాకుండా తీసుకుంటున్న చర్యలు తదితర అంశాలపై సమీక్షించి కలెక్టర్ పలు సూచనలు చేశారు. మన బాధ్యతలను, విధులను అంకిత భావంతో నిర్వర్తిస్తుంటే వాటంతటా అదే మనకు మంచి పాఠశాలకు గుర్తింపు వస్తుందని తెలిపారు. పాఠశాలలో బెస్ట్ ప్రాక్టీస్లను సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయాలని, విద్యార్థుల్లో స్కౌట్స్, ఎన్సీసీ వంటి భావజాలం అలవర్చాలని, నాయకత్వ లక్షణాలు పెంపొందించేలా స్టూడెంట్స్ క్లబ్స్, ఏకో క్లబ్స్ వంటివి ఏర్పాటు చేసి పాఠశాలల్లో చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా డీఈఓ వివరిస్తూ మొదటి దశ క్రింద తొమ్మిది సెకండరీ విద్యాలయాలలో, పద్నాలుగు సీనియర్ సెకండరీ విద్యాలయాలలో కలిపి మొత్తం ఇరవై మూడు పాఠశాలల్లో పది కెమిస్ట్రీ ల్యాబ్లకు ఒక్కొక్కటి పదహైదు పాయింట్ యాభై ఎనిమిది లక్షల నిధులతో పనుల్లో పురోగతి ఉన్నాయని, ఇరవై ఒక్క పాఠశాలకు క్రీడా ప్రాంగణాలు అభివృద్ధికి ఒక్కో పాఠశాలకు ఐదు లక్షల నిధులతో పనులు పురోగతిలో ఉన్నాయని తెలిపారు. వొకేషనల్ ఎడ్యుకేషన్ పాఠశాలలో అందిస్తూ చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎన్సీసీ, స్కౌట్స్ నిబంధనల మేరకు ఏర్పాటుకు చర్యలు, గణితం, భౌతిక శాస్త్రం, బయాలజీ సబ్జెక్టులకు సంబంధించిన ఉపాధ్యాయులకు కెపాసిటీ బిల్డింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. జిల్లా పరిషత్ హైస్కూల్ రేణిగుంటలో వారు అమలు చేస్తున్న వినూత్న బోధనా పద్ధతులు, చేపడుతున్న కార్యక్రమాలు హెచ్ఎం వివరించారు. అలాగే వారి పాఠశాలలకు సంబంధించిన కార్యక్రమాలను సోషల్ మీడియాలో బెస్ట్ ప్రాక్టీస్ విధానాలు అప్లోడ్ చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే చిల్లకూరు తదితర పాఠశాలల హెచ్ఎంలు వివరించారు. అనంతరం జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా జిల్లా పరిషత్ హైస్కూల్ ఊరందూరు శ్రీకాళహస్తికి చెందిన సోషల్ స్టడీస్ టీచర్ కోనేటి సురేష్ రాష్ట్రపతి గారి చేతి మీదుగా అవార్డు పొందిన గ్రహీతకు జిల్లా యంత్రాంగం నుండి కలెక్టర్ సన్మానం చేశారు. అలాగే ప్రేరణ కార్యక్రమం కింద జిల్లా పరిషత్ హైస్కూల్ సంతవేలూరు వరదయ్యపాలెం ఉపాధ్యాయురాలు ఎన్వి లత ఝాన్సీ, విద్యార్థిని బిఎన్ కండ్రిగకు చెందిన కిషోర్ నాయక్ ప్రధానమంత్రి మోదీ చదివిన పాఠశాలలో కార్యక్రమాలలో పాల్గొన్నవారని, అలాగే వారికి పిఎం శ్రీ పాఠశాల తొండమనాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి చంద్రకుమారి ఉపాధ్యాయురాలు జీవి శేషిరెడ్డి విద్యార్థి వారిని వారు ఆగస్టు పదహైదున ఢిల్లీలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రత్యేక ఆహ్వానితులుగా ఆహ్వానించబడిన పాల్గొన్న నేపథ్యంలో వీరికి జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి సన్మానించారు.